Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గొల్లపూడిలో బొమ్మసాని సుబ్బారావును కలిసిన మాజీ మంత్రి వసంత నాగేశ్వరరావు.
ఈరోజు మాజీ మంత్రివర్యులు వసంత నాగేశ్వరరావు గారు ఇక్కడ రాజకీయ పరిస్థితులు బట్టి ఆయన కుమారుడు ఈ నియోజకవర్గంలో మళ్ళీ తెలుగుదేశంలో జాయిన్ అయ్యి పోటీ చేసేటటువంటి పరిస్థితుల్లో నా దగ్గర మర్యాదపూర్వకంగా రావటం జరిగింది. మేము ఆయన తెలియపరిచాం, ఈ నియోజకవర్గంలో మీరు ఇప్పుడు దాకా వైసీపీ పార్టీలో పోటీ చేసి గెలిచి మళ్ళీ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఇదే నియోజకవర్గంలో పోటీ చేస్తే అంత మంచి పరిణామాలు ఉండవు. నియోజకవర్గంలో తెలుగుదేశం ప్యాటర్ క్యాటర్ మొత్తం చాలా డిస్టర్బెన్స్గా ఉన్నారు. ఇక్కడ ఈ నాలుగు సంవత్సరాలు జరిగినటువంటి ఈ ఘర్షణ వాతావరణం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ ఎంతవరకు సహకరిస్తుంది చెప్పే దాని మీద మాకున్నటువంటి సమాచారం మొత్తం కూడా కాబట్టి ఆయన వచ్చారు కాబట్టి గౌరవప్రదంగా తెలియపరిచాం. మీరు ప్రత్యామ్నాయ ఆలోచన చేసుకోండి, కానీ ఈ నియోజకవర్గంలో పోటీ చేయటం రాజకీయ పరంగా మీకైతే అంత మంచి వాతావరణం ఉందని మాత్రం మేము భావించట్లేదు. మాకున్నటువంటి కార్యకర్తల దగ్గర నుంచి వచ్చే సమాచారం కానీ నేనేదో టికెట్ ఆశిస్తున్నానని చెప్పి మీకు చెప్పడం కాదు, ఇది ఇది వాస్తవమైంది. ముప్పై ఆరు వేల ఓట్లు ఉన్నాయి. ఆ పై మూడు మండలాల్లో ఎన్ని ఓట్లు ఉన్నాయో అన్ని ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం మొత్తం కూడా ఆ పై మండలాల్లో మంచి బలమైనటువంటి తెలుగుదేశం నాయకత్వం ఉంది. ఈ మండలాల్లో కూడా ప్రజలందరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మా అవకాశాన్ని మీరు ఎందుకు పాడు చేస్తున్నారు, మీరు పునరాలోచన చేసుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.